బోగోలులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరాఘవ్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విషయంపై కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న పథకాలను తీసుకుని వచ్చి పేద ప్రజల బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులు డాక్టర్ కావాలని ఎన్నో ఆశలతో చదువుకుంటారు. అటువంటి విద్యార్థులకు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టించారు. వాటిని ఈ ప్రభుత్వం కన్స్ట్రక్షన్ పూర్తయిన కాలేజీలలో కొన్ని కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ వార్త తెలియడంతో మధ్యతరగతి పేద విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఏమీ తోచని అయోమయంలో పడిపోయారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అండగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం బోగోలు మండలంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణను చేపట్టారు.
ఒకదాకా నిలబడు, ఒక టైం పెట్టాను. బాగా వస్తాయి, డాక్టర్స్ అందరికీ బాగుంటుంది, మనకి ఫ్రీ వైద్యం వస్తుంది, ఫ్రీ మెడికల్ సీట్స్ వస్తాయి, ఇన్ని చేస్తారు.
సాక్షి.
కానీ ఇటువంటి వాటిని ఒక లక్ష కోట్లు చేసే వాటిని ఒక మనిషికి అప్పచెప్పారు. కాబట్టి ఇది మనకి వద్దు, జగన్మోహన్ రెడ్డి చేసేది ముద్దు అని చెప్పి నువ్వు ఒప్పుకుంటావా?
అటు తిరిగి రారా, ఇటు తిరిగి రారా, ఫోటో తీసుకోరా, రారా.
అది కాబట్టి నీకు ఈడ సైన్ చేయాలి, నీ పేరు రాసేసి ఈడ సైన్ చెయ్యి, ఆ తర్వాత నీ పేరు పెట్టేసేసి. బోగోలు మండలంలో ప్రారంభిస్తున్న సందర్భంగా ముందుగా బోగోలు మండల ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మండల కన్వీనర్ రఘు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన జెడ్పీటీసీ గారికి, మాజీ ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, అక్క గారికి, అదేవిధంగా మా రామనన్న గారికి, సురేంద్ర రెడ్డి గారికి, సుందరరాజు గారికి, ఎంపీటీసీ సుందరరాజు గారికి, అంకన్న గారికి, శ్రీను గారికి, మండల కోఆర్డినేటర్ కిషోర్ గారికి, మీడియా సోదరులకు, ఇక్కడ విచ్చేస్తున్న ముఖ్య నాయకులు వెంకన్న, ఇంకా ముఖ్య నాయకులకు, అదేవిధంగా మండల పంచాయతీ సర్పంచులకు, ఎక్స్ సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ అనేది ఎందుకు చేస్తున్నారు? గతంలో దేశంలో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ పెట్టలేదు. కానీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షల మందికి ప్రాణాలు కాపాడిన నేత మన గౌరవ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్ పోవాలంటే అయ్యేది కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అటువంటి వాళ్ళకి ఎంతటి ఆపరేషన్ అయినా సరే కార్పొరేట్ హాస్పిటల్స్లో చేయించుకునే దానికి వసతి కల్పించింది రాజశేఖర రెడ్డి గారు అనేది ఈ రోజుకి కూడా ఆయన పెట్టిన ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి అని ప్రజలు నాటుకోపోయింది. అందుకే బాబు కొద్దిసేపు గమ్మునండి, కొద్దిసేపు గమ్మునండి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం కోసం పేద ప్రజలకు మంచి చేయాలా, వారికి మంచి హాస్పిటల్స్ వైద్యం చేయించాలా అని ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉండాలి అని దాదాపు గతంలో పదకొండు హాస్పిటల్స్ ప్రైవేట్ కాలేజీలు మనకి గవర్నమెంట్ కాలేజీలు ఉంటే దానికి అనుబంధంగా పదిహేడు కాలేజీలు చేసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలుకు దానికి ఫండ్స్ శాంక్షన్ చేసి ఆయన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు కాలేజీలని ఆల్రెడీ ప్రారంభించి అక్కడ విద్యార్థులంతా కూడా జాయిన్ అయ్యే విధంగా చేయడం కాకుండా దాదాపు నాలుగు కాలేజీలు ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రారంభించాలన్న సంకల్పంతో వాటిని కూడా త్వరితగతిన చేస్తున్న సందర్భంగా మిగతా ఏడు కాలేజీలు కొన్ని ఫౌండేషన్ కావచ్చు, కొన్ని బిల్డింగ్స్ స్ట్రక్చర్ కంప్లీట్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ చేస్తుంటే అటువంటి వాటిని కంప్లీట్ చేయకుండా ఇంకొక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టుంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు మన విద్యార్థులకి మెడికల్ సీట్స్ పేద విద్యార్థులకి రావడమే కాకుండా గవర్నమెంట్ కాలేజీల్లో ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ స్టార్ట్ అయితే అందరికీ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఉచితంగా వైద్యం చేసే సౌకర్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాన్ని తీసుకెళ్ళి మేము చేయము, ఈ మెడికల్ కాలేజీ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానంటాం ఎంతవరకు సబబు అని కూడా ఈరోజు అంతా అడుగుతాను. ఈరోజు పేద విద్యార్థులు దీనివల్ల సీట్లు కోల్పోతారు, ఉచితంగా ఎంబీబీఎస్ చదివే అవకాశాన్ని కోల్పోతారు. అదేవిధంగా వారు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయితే ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది. అదేవిధంగా వారికి గవర్నమెంట్ కాలేజీలో నాణ్యమైన విద్య అందించేదానికి అవకాశం ఉండేది. అదేవిధంగా పేదవారికి మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చాయి. అటువంటి వాటిని వదిలేసి ఈరోజు దాదాపు ఎనిమిది వేల కోట్లు కాలేజీకి ఖర్చు పెట్టి కంప్లీట్ చేస్తే వాటి వాల్యూ కూడా, ఎందుకంటే భూమితో కూడా కలిపి లక్ష కోట్లు ఉంటుంది. అటువంటి లక్ష కోట్ల ప్రాపర్టీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీరంతా కూడా కలిసి వారికి సంబంధించిన వ్యక్తులకి ఈరోజు అవి అప్పచెప్తున్నారంటే ఎంత దారుణమో ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, చదువుకున్న వారు ఆలోచించాలి, చదువుకోబోతున్న విద్యార్థులు ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది మంచిదా లేదా అది వేస్ట్ అనేది. అంటే ఈరోజు పేదవాడికి మంచి చేయాలన్న సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అని ఆలోచించాలి. అందుకే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్రమంతటా కూడా స్టార్ట్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు బోగోలు మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈరోజు మేము చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క పంచాయతీ కూడా దాదాపు మనకి ఇరవై పదహారు పదహారు పంచాయతీలు ఉన్నాయి. పదహారు పంచాయతీలో కూడా పంచాయతీ స్ట్రెంత్ని బట్టి మీరు దాదాపు మినిమం ఐదు వందలు ఐదు వందల ప్రతి ఒక్క పంచాయతీకి ఐదు వందల కాగితాలు మనం అప్లికేషన్స్ తీసుకొని పోయి మన నాయకులంతా కూడా ఈ రోజు నుంచి పదవ తారీఖు లోపుగా మీరు ఐదు వందలు తగ్గకుండా ప్రతి ఒక్క పంచాయతీలో మీకు చేయాల్సిన బాధ్యత, ప్రతి ఒక్క ఇంటికి పోయి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము కూడా ఎక్కడెక్కడ ఈ పదో తారీఖు జరుగుతున్నాయో అక్కడక్కడ కొన్ని పంచాయతీలు మేము కూడా వచ్చి రచ్చబండ తరహాలో అక్కడ కూర్చొని అవి పర్యవేక్షించడమే కాకుండా కమిటీలు కూడా కొన్ని అక్కడికక్కడే నిర్ణయిస్తూ ఉంటాం. ఆల్రెడీ కొన్ని కమిటీలన్నీ కూడా వేస్తున్నాం. అక్కడికక్కడే గ్రామ కమిటీలను కూడా నిర్ణయిస్తాం. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో కూడా మనం ఈ ఉద్యమాన్ని తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా బోగో లాంటి పెద్ద పంచాయతీలో దాదాపు ఎక్కడన్నా కూడా పదిహేను వందల నుంచి రెండు వేలు చేయాల్సిన బాధ్యత ఉంది. విశ్వనాథరావుపేట, బోగోలు ఇటువంటి పెద్ద పంచాయతీలు కాబట్టి దాదాపు పదివేలు ఒక మండలానికి మేము టార్గెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా దాన్ని మీరు ఈ రెండు మూడు రోజులు, ఎందుకంటే ఐదు వందలు అంటే రోజుకి రెండు వందల యాభై హౌసులు మీరు తిరిగినా కూడా మీరు పంచాయతీలో మన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా తిరిగి ఐదు వందలు మినిమం చేయిస్తే మన టార్గెట్ మనం రీచ్ అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా డిలే చేయొద్దు, తీసుకున్న పేపర్స్ వేస్ట్ చేయొద్దు. ప్రతి ఒక్క ఇంటికి పోండి, ఆ కుటుంబానికి తెలియజేయండి. తెలియజేసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే నిర్ణయం దీన్ని ప్రభుత్వ పరంగా చేస్తే బాగుంటది, దీన్ని ప్రైవేట్ పరంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి ఇస్తున్నారు ఇస్తున్నారు ఇది మంచిది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు పలికే విధంగా ఈ కోటి సంతకాల సేకరణ మిమ్మల్ని అందరినీ కూడా చేయాలని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడికి, కార్యకర్తలకి ఏ విధంగా ఇంపార్టెంట్ ఇవ్వబోతున్నాడో ముందు ముందు ఆల్రెడీ మీకు చెప్పున్నాం. అదేవిధంగా ఈరోజు బోగోలు మండలంలో ప్రతి ఒక్క పంచాయతీలో కూడా, ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం కమిటీ పెట్టుకున్నాం. ఆ కమిటీలో ఒక నాయకత్వం అనేది తప్పకుండా మనం అక్కడ ఒక బాధ్యత అప్పచెప్తాం. ఒక కమిటీని కూడా ఒక ఏడు ఎనిమిది మంది కమిటీని కూడా వేస్తాం. ఆ కమిటీ ఏదైతే చెప్పుతో ఆ కమిటీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ పనులన్నీ ఏదైనా సరే ఒక బాధ్యత అప్పచెప్తే చేయాల్సిన బాధ్యత ఉంది. రేపైనా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా ఆ ఊరికి సంబంధించి ఆ కమిటీ ఏం చెప్తుంది, డైరెక్ట్ గా పోలీస్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వారికి డైరెక్ట్ గా చేసే విధంగా మేము సజెషన్స్ ఇస్తాము. రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా ఆ కమిటీకి ప్రాధాన్యత ఉంటది. తప్పకుండా వారు ఆ గ్రామానికి మంచి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుండాలి. కాబట్టి ఆ విధంగా మీరంతా కూడా బాగా పనిచేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారు అవన్నీ కూడా తప్పకుండా గమనిస్తూ ఉంటాం. పనిచేసే వారికి తప్పకుండా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయండి. ఈ కేసులు ఇవన్నీ కూడా ఎవరు భయపడాల్సిన పనిగా ఈరోజు వాడి మీద పెట్టారు, ఈయన మీద పెట్టారు, సుందరరాజు మీద పెట్టారు, ఆఖరికి లేడీస్ మీద పెట్టారు, ఆఖరికి నా మీద attempt murder with S C S T case పెట్టారు. అయినా నేనేం బాధపడటం లేదు, భయపడటం లేదు, ధైర్యంగా మనం అంతా ఉందాం. కానీ అక్రమ కేసులు మాత్రం పెట్టినంత మాత్రం మనం భయపడితే అట్ట. కాబట్టి ఏమీ కాదు, మనమంతా కూడా ధైర్యంగా ముందుకు పోతాం. ఆ భగవంతుడు ఉన్నాడు, కర్మ అనేది ఎవరిని వదలడు, చూసాం కదా ఈ మధ్య. కాబట్టి మనమంతా కూడా ప్రజల కోసం మనం పనిచేద్దాం, పేదవాళ్ళ కోసం మనం పనిచేద్దాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పదో తారీఖు కాకుండా కంప్లీట్ చేసి ఆల్రెడీ కమిటీ కొన్ని అన్ని ఇచ్చేస్తున్నాడు. గ్రామ గ్రామ కమిటీ కూడా మేము వాడికి వచ్చినప్పుడు ఆ గ్రామాల్లో ఆ కమిటీని కూడా నిర్ణయిస్తాం. బాగా పనిచేయండి అందరూ కూడా. ఇంకా చాలా పదవులు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ప్రవేశ చేస్తాం. కాబట్టి అందరూ కూడా బాగా పనిచేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అక్కడమ్మ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న ముఖ్య నాయకులకు, పెద్దలకు, అదేవిధంగా యువతకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ రఘు గారికి.